హలో అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు వీడియో వచ్చేసి సింపుల్గా ఎక్కువ సోది లేకుండా ఈజీగా మీరు savings చేసుకునేలాగా ఒక వీడియో అయితే షేర్ చేస్తున్నానండి. ఇంతకీ ఏంటి ఆ వీడియో అంటే, కేవలం పదహైదు రోజుల్లో ఒక వంద రూపాయలు టార్గెట్ పెట్టుకొని నెలలో పదహైదు రోజులు మాత్రమే వంద రూపాయలు savings పెట్టుకొని, హండ్రెడ్ రూపీస్ savings పెట్టుకొని పద్దెనిమిది వేల అమౌంట్ని అయితే కనుక మనము సేవ్ చేయవచ్చు. ఈ ప్రాసెస్, ఈ మెథడ్ అనేది నాకు తెలిసి కొద్ది చాలామందికి ఈజీగానే ఉంటుంది. ఎందుకంటే మనము మంత్ మొత్తం చేయట్లేదు, ఓన్లీ ఫిఫ్టీన్ డేస్ మాత్రమే చేస్తున్నాం కాబట్టి ఈజీగానే ఉంటుంది. ఇది ఎలా అంటే, ఫస్ట్ వీక్లో మనము ఫోర్ డేస్ హండ్రెడ్ హండ్రెడ్తో వేసుకోవాలి. సో ఫోర్ మిగతా త్రీ డేస్ రిమ్ లీవ్ చేయాలి. ఇలా వన్ వీక్కి ఫోర్ హండ్రెడ్ అవుతుంది. మళ్ళీ నెక్స్ట్ వీక్ సెకండ్ వీక్లో సేమ్ రిపీట్ చేయాలి, మళ్ళీ ఫోర్ హండ్రెడ్ అవుతుంది. మళ్ళీ థర్డ్ వీక్లో కూడా సేమ్ ఇలాగే రిపీట్ చేసుకుంటూ వెళ్ళాలి. ఇలా ఇది కూడా ఫోర్ హండ్రెడ్ అవుతుంది. ఇంకా లాస్ట్ ఫోర్త్ వీక్ ఉంటుంది కదా, ఆ ఫోర్త్ వీక్లో ఓన్లీ త్రీ డేసే. మీకు కావాలంటే ఫోర్ డేస్ చేసుకొని ఫిఫ్టీ సిక్స్టీన్ హండ్రెడ్ అవుతుంది, అలా అయినా పెంచుకోవచ్చు. లేదంటే ఓన్లీ త్రీ డేస్ టార్గెట్ పెట్టుకొని మీరు చేస్తే కనుక మొత్తం మంత్కి వచ్చేసి మీకు ఈజీగా ఫిఫ్టీన్ హండ్రెడ్ అమౌంట్ అయితే కనుక సేవ్ అవుతుందన్నమాట. మనము ఒకేసారైనా ఫిఫ్టీన్ హండ్రెడ్ తీసి పెట్టుకున్నా కూడా మంత్కి సపరేట్గా ఈ మనం ఇయర్కి ఎయిటీన్ థౌజండ్ అయితే సేవ్ చేయవచ్చు. కానీ ఒక్కోసారి మనకి మంత్లో ఉండకపోవచ్చు. ఒక్కొక్కసారి ఇప్పుడు డైలీ పనులకు వెళ్ళే వాళ్ళైతే కొన్ని రోజులు పనులు ఉంటాయి, కొన్ని రోజులు పనులు ఉండవు. కాబట్టి మంత్లో ఒక పదివేలు పదహైదు వేలు చేతికి వచ్చినా కూడా మనకు ఖర్చులు ఉంటాయి కాబట్టి మనం ఆ పద్దెనిమిది ఆ పదహైదు వందలని మనము తీయలేము అనమాట. సో మనం ఆ పద్దెనిమిది వేలని అయితే మనము లాస్ అయితే అవుతాము. ఇంకా ఒక్కోసారి ఒక్కో వీక్లో పనులు బాగుంటాయి, పనులు బాగా జరిగే వాళ్ళకి, లేదంటే బిజినెస్ చేసే వాళ్ళకి, లేదంటే ఇలా డైలీ ఇన్కమ్ వచ్చే వాళ్ళకి, లేదంటే హౌస్ వైఫ్ అయినా కూడా ఒక్కో వీక్లో savings చేయడానికి ఉంటుంది. మీకు మీకు ఒక్కొక్కసారి ఒక్కో రోజు, ఇప్పుడు సోమవారం ఉంది, సోమవారం మీకు savings చేయడానికి డబ్బులు లేదనుకుంటే మంగళవారం, అలా నెక్స్ట్ ఫోర్ డేస్ వీక్లో ఎప్పుడో ఒకసారి ఒక ఫోర్ డేస్ అయితే టార్గెట్ పెట్టుకొని మీరు చేయవచ్చు. అలా చేస్తే మీకు ఈజీగా మంత్కి వచ్చేసరికి ఫిఫ్టీన్ హండ్రెడ్ అమౌంట్ అయితే అవుతుంది. ఆ ఫిఫ్టీన్ హండ్రెడ్ జనవరిలో ఫిఫ్టీన్ హండ్రెడ్, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే ఇలా మొత్తం ఇయర్కి అంతా కలిపితే ఫిఫ్టీన్ హండ్రెడ్ అంటూ ట్వెల్వ్ చేస్తే కనుక మనకి ఎయిటీన్ థౌజండ్ అమౌంట్ అయితే అవుతుంది. ఈ ఎయిటీన్ థౌజండ్ అమౌంట్ను మీరు కావాలనుకుంటే ఇంకా అయినా పెంచుకోవచ్చు. ఇంకా మీరు ఇది మాకేం అవసరం లేదు అని అనుకుంటే కనుక ఎక్కడైనా ఫిక్స్డ్ డిపాజిట్ చేయొచ్చు, ఈ గోల్డ్లో ఇన్వెస్ట్ చేయొచ్చు, లేదంటే కనుక సేమ్ ఆ మెథడ్ని మళ్ళీ సెకండ్ ఇయర్లో రిపీట్ చేయవచ్చు. అప్పుడు థర్టీ సిక్స్ థౌజండ్ అవుతుంది. మీరు ఇంట్లో ఉండి మేము ఏం సంపాదన లేదు అనుకున్న వాళ్ళకైతే ఈ ఐడియా చాలా బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే ప్రతి జాబ్ చేయడానికి అందరికీ కుదరకపోవచ్చు, కొంతమందికి ఎంత డబ్బులు వచ్చినా కూడా నెలకి పదివేలు పదహైదు వేలు జీతం వచ్చేది వాళ్ళకి ఆ డబ్బులు సరిపోకుండా ఉండొచ్చు. సో ఇలా savings చేసుకుంటే కనుక మనము చాలా వరకు అమౌంట్ని అయితే కనుక సేవ్ చేయవచ్చు. ఇంకా ఇంకా ఈ వీడియో అయితే కనుక చాలామందికి నాకు తెలిసి యూస్ఫుల్ అయితే అవుతుంది. హండ్రెడ్ రూపీస్ లేదు మాకు హండ్రెడ్ రూపీస్తో అవ్వదు అనుకున్న వాళ్ళైతే మీకు ఎంత వీలైతే టెన్ రూపీస్తో అయినా కూడా స్టార్ట్ చేయండి. టెన్ రూపీస్లో ఫోర్ డేసే చేయండి. ఫోర్ డేస్ చేసినా కూడా మీకు ఇయర్లో ఇయర్కి వచ్చేసరికి ఇలా పద్దెనిమిది వేలు ఇంత అమౌంట్ కాకపోయినా అసలే savings చేయడం కన్నా కొద్దిగా అమౌంట్ అయినా కూడా మీకు సేవ్ అవుతుంది. savings చేయకుండా ఉండేదానికంటే కొద్ది అమౌంట్ అయినా కూడా మీకైతే యూజ్ అవుతుంది. ఇంకా ఈ వీడియో అయితే ఇంతే అండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.